ప్రైవేటు రంగంలో పనిచేసే వారిలో చాలామందికి పీఎఫ్ కటింగ్ ఉంటుంది. కానీ పెన్షన్ ఈపీఎస్ భాగం తరచుగా ఒక రహస్యంగానే ఉంటుంది. పీఎఫ్ వడ్డీ అసలు మొత్తం పాస్బుక్లో స్పష్టంగా కనిపిస్తుంది. కానీ పెన్షన్ కాలం ఎల్లప్పుడూ గందరగోళంగా కనిపిస్తుంది. వాస్తవానికి ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈపీఎఫ్ఓ ఈ పథకం కేవలం పొదుపు పథకం మాత్రమే కాదు, మీ వృద్ధాప్యానికి ప్రధాన మద్దతు. నియమాలలో ఇటీవలే మార్పులు, జీతం పరిమితులకు సంబంధించి కొనసాగుతున్న చర్చలు సాధారణ ఉద్యోగుల మనస్సులలో అనేక ప్రశ్నలను లేవనెత్తాయి. మీరు కూడా ప్రైవేటు ఉద్యోగంలో ఉంటే మీరు కష్టపడి సంపాదించిన డబ్బు ఎప్పుడు, ఏ పరిస్థితులలో పెన్షన్ రూపంలో మీకు జమ అవుతుందో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇక పెన్షన్కు అర్హత పొందడానికి ఈపీఎఫ్ఓ రెండు కఠినమైన షరతులను విధించింది. వీటిని నెరవేర్చకుండా నెలవారీ పెన్షన్ ప్రయోజనాలను పొందలేం. మొదటిది అతి ముఖ్యమైన షరతు ఏంటంటే పది సంవత్సరాల పెన్షన్ సర్వీసు పూర్తి చేయడం. సర్వీసు సంవత్సరాలను లెక్కించే పద్ధతి భిన్నంగా ఉంటుందని అర్థం చేసుకోవడం ముఖ్యం. మీరు మధ్యలో ఉద్యోగాలు మార్చి మీ పీఎఫ్ డబ్బులు విత్డ్రా చేసుకుంటే ఆ గత సర్వీసు సమయం మీ పెన్షన్ సర్వీసులో లెక్కించబడదు. మీరు మీ పీఎఫ్ని కొత్త కంపెనీకి బదిలీ చేసినప్పుడు మాత్రమే పెన్షన్ సర్వీసు లెక్కించబడుతుంది. అలాగే రెండవ షరతు వయస్సుకు సంబంధించినది. పూర్తి పెన్షన్ పొందడానికి ఉద్యోగికి యాభై ఎనిమిది సంవత్సరాలు ఉండాలి. దీని అర్థం పది సంవత్సరాలు పొదుపు మరియు యాభై ఎనిమిది సంవత్సరాల వయస్సు కలిగి మిమ్మల్ని జీవితకాల పెన్షన్కు అర్హులుగా చేస్తాయి. ఇక ప్రజలు తమ మొత్తం పీఎఫ్ మినహాయింపులు తమ ఖాతాలో జమ చేయబడిందని తరచుగా అనుకుంటారు. కానీ లెక్క కొంచెం భిన్నంగా ఉంటుంది. మీ యజమాని మీ పీఎఫ్కి చేసే సహకారంలో ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం ఉద్యోగుల పెన్షన్ పథకం ఈపీఎస్కి వెళుతుంది. అయితే ఈ సహకారం మీ మొత్తం జీతం ఆధారంగా కాదు, ప్రభుత్వం నిర్ణయించిన వేతన పరిమితిపై ఆధారపడి ఉంటుంది. అందుకే నెలకు లక్షల రూపాయలు సంపాదించే ఉద్యోగి కూడా ఒక నిర్దిష్ట పరిమితికి మించి పెన్షన్ పొందలేరు. ఆ డబ్బు నేరుగా మీ చేతుల్లోకి రాదు, కానీ ఒక పూల్లో జమ చేయబడుతుంది. ఇది పదవి విరమణ తర్వాత మీరు నెలవారీ ఆదాయంగా తిరిగి పొందుతారు. అలాగే ఉద్యోగస్తులు ఎప్పుడూ పది సంవత్సరాల సర్వీసు పూర్తి చేయకపోతే వారి పెన్షన్ డబ్బు పోతుందేమో అని భయపడుతుంటారు. అయితే అది నిజం కాదు. మీ మొత్తం సర్వీసు పది సంవత్సరాల కన్నా తక్కువ ఉంటే మీరు నెలవారీ పెన్షన్కు అర్హులు కారు, కానీ మీ డబ్బు సురక్షితంగా ఉంటుంది. మీ ఉద్యోగాన్ని విడిచిపెట్టిన తర్వాత ఒకేసారి ఉపసంహరణను ఎంచుకోవచ్చు. ఈపీఎఫ్ఓ దీనికోసం ఒక ప్రత్యేక సర్వీసు టేబుల్ని ఉపయోగిస్తుంది. ఈ పట్టిక మీ సర్వీసు సంవత్సరాల ఆధారంగా ఒక కారకాన్ని లెక్కిస్తుంది. దానిని మీ జీతంతో గుణిస్తుంది. తర్వాత మీకు ఒక పెద్ద మొత్తాన్ని ఇస్తుంది.